లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా ఊగెనుగా తూగెనుగా. తారా చంద్రుల విలాసములతో విరిసే వెన్నెల పరవడిలో
పురవడిలో
తారా చంద్రుల విలాసములతో విరిసే వెన్నెల పరవడిలో
పూల వలపుతో ఘుమఘుమలాడే పిల్లవాయువుల లాలనలు లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా ఊగెనుగా తూగెనుగా.
లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా మనసే కోవెలగా మమతలు మల్లెలుగా నిన్నే కొలిచెదరా నన్నెన్నడు మరువకురా కృష్ణ. మనసే కోవెలగా మమతలు మల్లెలుగా ఈ అనురాగం ఈ అనుబంధం మన ఇరువురి ఆనందం. ఈ అనురాగం ఈ అనుబంధం మన ఇరువురి ఆనందం. కలకాలం మది నిండాలి కలలన్నీ పండాలి. కలకాలం మది నిండాలి కలలన్నీ పండాలి. మన కలలన్నీ పండాలి.
చిత్ర పరిశ్రమలో విచిత్రాలు ఎన్నో. కెమెరా ముందు భయపడి 2 ఏళ్లు సాధారణ నటిగా ఉన్న సావిత్రి ఆ తర్వాత దేవదాసు చిత్రంలో నాగేశ్వరరావుకి సమవుజ్జిగా నటించి ఔరా అనిపించుకోవడం విశేషం. దేవదాసును ఆట పట్టించే అల్లరి పిల్లరగా, తల్లిదండ్రుల్ని ఒప్పించలేక ప్రియుణ్ణి వదిలిపెట్టలేక మదనపడే యువతిగా, ముసలివాణ్ణి పెళ్లి చేసుకుని పెద్దింటికి వెళ్లి అమ్మగా పెద్దరికాన్ని ఆపాదించుకున్న మగువగా సావిత్రి నటన అనితర సాధ్యం.
ఇంకేముంటుంది? ఖాళీ పెట్టి నన్ను ఉడికించాలని.
నిన్ను ఉడికించడానికి ఇంత కావాలా పారు? ఇదంతా నిన్ను మురిపించడానికి. చూడు, కంటికి ఇంపైన వస్తుంది. నీకోసం వెతికి వెతికి తెచ్చాను.
దీని తలతళ మిలమిలా చూశావంటే కళ్ళు జిగాలు మనాల్సిందే. మరపురాని బహుమానం, రవ్వలాంటి కన్యకు రత్నాల కంఠహారం. చూడు. ఏయ్, ఎందుక నవ్వు?
ఎందుకా? ఇందుకు. ఇదిగో.
ఈ హారం నీకు ఇంకా ఆనందం తెచ్చింది పారు. ఇప్పుడు మరీ ముద్దొస్తున్నావు. కానీ ఉన్న సిగ్గంతా ఇప్పుడే వలకబోస్తే మరి పెళ్ళినాడు?
మహానటి సావిత్రి గురించి చెప్పాలంటే తెలుగు భాష సరిపోదేమో. ఎన్ని తరాలు మారినా ఆమె పట్ల తరగని అభిమానం మనది. కథానాయికగా, భార్యగా, ప్రియురాలిగా, వదినగా, తల్లిగా, చెల్లిగా, ముఖ్యంగా త్యాగమయి పాత్రల్లో ఆమె నటన మహోజ్వలం, మనోహరం. దాదాపు 300 చిత్రాలు నటించిన ఆమెను నేటికి మనం మర్చిపోలేకపోవడానికి కారణం ఆయా పాత్రల్లో ఆమె జీవించి ఉండడమే.
వేళనే చూడాలి గోకుల కృష్ణుని అందాలు, అలిగిన వేళనే చూడాలి. రుసరుసలాడే చూపులలోనే, రుసరుసలాడే చూపులలోనే ముసి ముసి నవ్వుల చందాలు అలిగిన వేళనే చూడాలి. ఒల్లన మెల్లన నల్ల పిల్లి వలె వెన్నను దొంగిలా గజ్జెలు గల్లన తల్లి మేలుకొని దొంగను చూసి అల్లరిదేమని అడిగినందుకే అలిగిన వేళనే చూడాలి. పగలనక రేయనక పడుతున్న శ్రమనంతా పరుల కొరకు ధారపోయు మూగ జీవులు.
ఆటలలో పాటలలో ఆయాసం మరచిపోయి ఆనందం పొందగలుగు ధన్య జీవులు.
ఓ రంగయో, పూల రంగయో, ఓరసూపు సాలించి కానిపోవయో. పొద్దు వాలిపోతున్నదోయ్, ఇంత ముద్దు నడక నీకెందుకోయ్? ఓ రంగయో, పూల రంగయో, ఓరసూపు.